నకిలీ విలేకరులపై మంచిర్యాల డీసీపీ సీరియస్ ఈ రోజు నుంచి జర్నలిస్ట్ కాకపోయినా ప్రెస్ స్టిక్కర్స్ వేసుకుని తిరుగుతున్న బైక్లపై స్పెషల్ డ్రైవ్ చేశారు నకిలీ విలేకరుల భరతం పట్టణున్న జిల్లా పోలీసులు విలేఖల ముసుగులో కారు బైక్లపై ప్రెస్ స్టిక్కర్లు వేసుకుని తిరుగుతున్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి కఠిన చర్యలు తప్పవని అని డీసీపీ అన్నారు మంచిర్యాలలో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించనున్న జిల్లా పోలీసులు ముఖ్యంగా విలేకరులు అనేవాళ్ళు ఎలక్ట్రానిక్ కానీ ఫ్రింట్ కానీ సమాజానికి ప్రజలకు ప్రభుత్వానికి ప్రభుత్వ వ్యవస్థలకు వార్తలను సేరవేస్తూ అవగాహన కల్పించే వాళ్ళు చాలా గౌరవప్రదమైన వృత్తి దీంట్లో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసే సీనియర్ పాత్రికేయులు ఉన్నారు జర్నలిజం లాంటి ఉన్నత చదువులు చదివి కూడా వాళ్ళు సమాజ సేవలో వృత్తిలో భాగంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ కొంతమంది ఇటీవల కాలంలో ఇతరత్ర పేర్లు పెట్టుకొని విలేకరులు కాకపోయినా విలేకరులమని చెప్తూ సొంత డబ్బుల ఆదాయం మార్గంగా ప్రజల్ని పీడించడం కోసం ప్రజల్ని భయపెట్టియడం కోసం ఇతర వ్యాపార సంస్థల దగ్గర కూడా పోతున్నట్టు తెలిసింది అట్లాంటి వారిపైన కఠినమైన చర్య తీసుకుంటాము ఎక్స్ట్రాక్షన్ కేసులు కూడా నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా వెహికల్స్పై కూడా ప్రెస్ అని రాసుకుంటున్నారు ప్రెస్కు సంబంధం లేని వాళ్ళు ప్రెస్ అని రాసుకుంటున్నారు కాబట్టి స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ చేస్తున్నాము ఎవరైతే నిజమైన విలేకరులు ఉంటారో వాళ్లకు వెసులుబాటు కల్పిస్తాము ఎవరైతే ప్రెస్ కాకుండా ప్రెస్ అన్ని ఉంటారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా విలేకరు కాని వ్యక్తి ప్రెస్ అని పెట్టుకొని తిరిగినట్లయితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి కాబట్టి ఇప్పటికైనా అలాంటి ఉద్దేశాన్ని అలాంటి పనులను మానుకొని చక్కగా ఉండాలని కోరుతున్నాము ఈరోజు నుంచి స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అవుతుంది దాని ప్రకారము క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది